రెడ్డిపాలెం గ్రామంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ డెబ్బై రెండవ వర్ధంతి. శ్యాంప్రసాద్ ముఖర్జీ జనసంఘ పార్టీ స్థాపన. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామంలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ డెబ్బై రెండవ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్కే యశ్వంత్ సింగ్ హాజరయ్యారు. ముందుగా శ్యాంప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రధాని నెహ్రూ కేబినెట్లో మంత్రులు పనిచేస్తున్న సమయంలో నెహ్రూ జమ్మూ కాశ్మీర్లో ఒక రాజ్యాంగాన్ని, మిగిలిన రాష్ట్రాలలో ఒక రాజ్యాంగాన్ని విభజించి పరిపాలిస్తున్న సమయంలో ఆయన ఎదిరించి అక్టోబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభై ఒక సంవత్సరంలో దేశ సమగ్రత, సమైక్యత కాపాడాలంటూ నినాదించి జనసంఘ పార్టీని స్థాపించారని, నేడు భారతీయ జనతా పార్టీకి జనసంఘ పార్టీ మూలమని, అంతేకాకుండా ఆయన ముప్పై రెండు సంవత్సరాల చిన్న వయస్సులో కోల్కతా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారని, కలకత్తా నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు చలో జమ్మూ నినాదంతో యాత్ర నిర్వహించారని, అనంతరం పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లో అరెస్టు చేసి ఆయన్ను శ్రీనగర్ జైలుకు తరలించారని, దురదృష్టవశాత్తు ఆయన్ను శ్రీనగర్లో దుండగులు చంపివేశారని తెలిపారు. ఒక దేశం కోసం ధర్మం కోసం పనిచేశారని, భరతమాత ముద్దుబిడ్డ ఉన్నారంటే ఒక్క శ్యాంప్రసాద్ ముఖర్జీయేనని తెలిపారు. ఒకే దేశం, ఒకే రాజ్యం, ఒకే దేశ సమైక్యత, సమగ్రత నినాదంతో స్థాపించిన జనసంఘ్ పార్టీ ఆశయ సాధనను నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి నెహ్రూ ఇచ్చిన ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసి కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమేనని చాటి చెప్పి శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆశయ సాధనను ప్రారంభోసారని తెలిపారు. ఆయన ఆశయ సాధనను సాధించడానికి ప్రతి బీజేపీ కార్యకర్త ముందుండాలని, భారతదేశం ఆయన ఆశయ సాధనతోనే ముందుకు వెళ్తుందని తెలిపారు. ఇదే అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హిందూ ఫౌజ్ ని స్థాపించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గెండె పెంచల కృష్ణ, బీజేవైఎం జిల్లా కార్యదర్శి ఎన్కే యశ్వంత్ సింగ్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేవూరు వినయనారాయణ, ఎంపీటీసీ మరియు కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు వన్నెపంట బాలరాఘవరెడ్డి, గండి వీరనారాయణ, పెజ్జాయి ప్రసన్నకుమార్ రెడ్డి, గుడి అంకయ్య, కీలుకుప్ప శ్రీనివాసులు, టి శివకుమార్ రెడ్డి, గుమ్మ కిరణ్ కుమార్, పిచ్చాల రాజారెడ్డి, మహిమలూరు ప్రవీణ్ కుమార్, మహిమలూరు సతీష్, పంట రమణారెడ్డి, పెంచల బాబు, వంగపాటి వెంకట సుబ్బయ్య, లక్కు సుబ్బరామిరెడ్డి, కల్లుట్ల సుబ్బరాయుడు, మూలే భాష, గండి లక్ష్మయ్య, గండి ప్రభాకర్, గండి పెంచలయ్య, గంగవరపు పెంచలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వందల ఒకటి జూలై ఆరో తారీఖున శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తాలో జన్మించాడు. అతను ఒక రాజకీయవేత్త, అలాగే ప్రముఖ న్యాయవాది, ఒక శాస్త్రవేత్త కూడా. అతను పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి యాభై మూడు దాకా న్యాయవాదిగా కూడా పనిచేశాడు. అతని తండ్రి కూడా గొప్ప న్యాయవాది. అలాగే అతను ఒక నెహ్రూ గారి టైంలో మంత్రివర్గంగా మంత్రి మంత్రివర్గం కూడా చేసే చేసిన వ్యక్తి. ఒక టైంలో నెహ్రూ గారితో విభేదించి జనతాదళ్ స్థాపించి ఆ జనతాదళ్ నుంచి క్రమేణా భారతీయ జనతా పార్టీ స్థాపించిన గొప్ప మహా వ్యక్తి. అతను ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి. అతను ఈరోజు మనం తలుచుకోవటం చాలా ముఖ్య అవసరం అని నేను భావిస్తున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీకి మూలమైనటువంటి భారతీయ జనసంఘ్ అనే పార్టీని స్థాపించిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ సందర్భంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం మునులపూడి గ్రామ పంచాయతీలో ఒకటో వార్డులో కూడా ఒకటో వార్డులో అతని యొక్క సంతాప దివోత్సవం జరుపుకుంటున్నాము. ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఆ రోజు ఏదైతే ఆశయాలతో ముందుకు పోతా వచ్చాడో అదే ఆశయాలను సాధిస్తున్నటువంటి ఈరోజు నరేంద్ర మోడీ గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు త్రీ సెవెంటీ ఆర్టికల్ అయితేనే ఉంది, ప్రపంచంలోనే భారత్ నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా కావడానికి కూడా కారణమైనటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉన్నాడు. ఆ రోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లో ఎన్నో అల్లర్లను కూడా అతను చాకచక్యంగా వాటన్నిటిని అధిగమించి ఎన్నో విజయాలు సాధించాడు. ఒకే రాజ్యాంగం ఉండాలని ఆ రోజు కూడా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ రోజైతే రెండు ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఉండకూడదనేసి దాని మీద చాలా చాలా పోరాటం చేశాడు. అదే పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే సాధిస్తా ఉన్నాడో ఈ యొక్క ఆశయాలన్నీ కూడా ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా సాధిస్తారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నేటి భారతీయ జనతా పార్టీకి ముందున్నటువంటి జనసంఘ్ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ ఈరోజు మనం రెడ్డిపాలెం గ్రామ పంచాయతీలో జరుపుకోవడం జరుపుకోవడం జరుగుతూ ఉంది. జనసంఘ్ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒక నినాదం ఇచ్చారు, ఏక్ దేశ్ మే దో నిషాన్ దో విధాన్ నై చలేగా అని చెప్పి నినాదం ఇవ్వడం జరిగింది. దాని అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు, ఇప్పటిదాకా మూడు వందల డెబ్బై ఆర్టికల్ నరేంద్ర మోదీ గారు రద్దు చేసే వరకు కూడా ఒకే దేశమైనా అనఫిషియల్గా రెండు దేశాలుగా భారతదేశం కొనసాగుతా వస్తా ఉన్నది. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తి కలిగేయడం, భారతదేశం మొత్తం మీద ఒకే జెండా అయితే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి సపరేట్గా ఒక జెండా, సపరేట్గా ఒక రాజ్యాంగం. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి ఆస్తులు కొనేదానికి రాజ్యాంగం ఒప్పుకోదు. వాళ్ళు మళ్ళా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు కొనుక్కోవచ్చు. మనం ఎవరం కూడా జమ్మూ కాశ్మీర్లో వివాహం చేసుకోవడానికి వీల్లేదు, వాళ్ళు మళ్ళా ఇక్కడికి వచ్చి వివాహం చేసుకోవచ్చు. ఇలాంటి షరతులతో కూడినటువంటి కఠినమైన రాజ్యాంగాన్ని, దేశ విభజనకు ఆద్యమైనటువంటి రాజ్యాంగాన్ని నెహ్రూ గారు కల్పించడం జరిగితే, ఇదేంది భారతదేశం మొత్తం సమైక్యత సమగ్రతతో కూడి ఉండాలి కానీ ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు ఏంది, రెండు విధానాలు ఏంది, రెండు జెండాలు ఏంది అని చెప్పి నినదించి భారతదేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేసిన నాయకుడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. అప్పట్లో విదేశాంగ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసినటువంటి మన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వెంటనే కాంగ్రెస్ యొక్క సైద్ధాంతికానికి, నెహ్రూ యొక్క దేశ విభజన విధానాలని వ్యతిరేకించి భారతీయ జనసంఘ్ని స్థాపించడం జరిగింది.
శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెంలో రెడ్డిపాలెం పంచాయతీలో ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతదేశంలోనే అతి తక్కువ వయసులో కలకత్తా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ అవ్వడం జరిగింది ముప్పై రెండు సంవత్సరాలకే. అలాగే భారతదేశంలో ఒక జెండా, జమ్మూ కాశ్మీర్లో ఒక జెండా, భారతదేశంలో ఒక రాజ్యాంగం, జమ్మూ కాశ్మీర్లో ఒక రాజ్యాంగం, భారతదేశానికి ఒక ముఖ్య ప్రధానమంత్రి, జమ్మూ కాశ్మీర్కి ఒక ప్రధానమంత్రి, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఆ రోజుల్లోనే ఏ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు వీళ్ళందరూ కూడా మంత్రిగా పనిచేయడం జరిగింది. నెహ్రూ గారు చేసే విధానాల్ని వ్యతిరేకించి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన జనసంఘ్ని పార్టీని వ్యవస్థాపన చేయడం జరిగింది.